Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. బాగున్నారు కదూ ప్రియులారా? ఒక జోక్ చెప్పనా మీకు? చాలా చాలా అద్భుతమైన జోక్ అది. ఒక అతను how to change wife అనే ఒక పుస్తకాన్ని ప్రింట్ చేయించాడు. వారంలోనే లక్ష అమ్ముడుపోయాయి. అందరుండి నువ్వు పెట్టిన పుస్తకం పేరేంటి, పుస్తకంలో ఏముందనంటే ఆయన అప్పుడు గమనించి కాదు కాదు కాదు, ఆ పుస్తకం టైటిల్ తప్పు పెట్టాను, అది యాక్చువల్గా how to change life అని పెట్టాడు. అందరూ తిట్టుకున్నారు. అయితే how to change life అని పెట్టిన తర్వాత ఒక వారంలో డెబ్బై అమ్ముడు పోయాయి. How to change wife అని చెప్పినప్పుడు లక్ష అమ్ముడు పోయాయి. ఇది జోక్ మాత్రమే, నవ్వుకోవడానికి మాత్రమే. కానీ నేను ఒక మాట చెప్పనా, పుస్తకం భార్యను మారుస్తుందా? ఒక పుస్తకం భర్తను మారుస్తుందా? పిచ్చి కాకపోతే. పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయంలో ఒకటి రెండు వచనాల్లో ప్రవర్తన మనుషులను మారుస్తుంది, దేవుడు మనుషులను మారుస్తాడు. భార్య తన భర్త మారాలంటే, భర్త తన భార్య మారాలంటే మీ ప్రవర్తన ప్రాముఖ్యం, మీ వైఖరి ప్రాముఖ్యం, మీ క్రియలు ప్రాముఖ్యం, అలాగే దేవుడి సహాయం ప్రాముఖ్యం. అలాగే మీరు దేవుడి సహాయాన్ని పొందుకుంటారని నమ్ముతూ God bless you. Praise the Lord.